కోదాడ పట్టణానికి సంబంధించిన దళిత మాదిగ యువకుడైన కర్ల రాజేష్ లాకప్ డెత్ కేసు విషయంలో రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అధికారులు లాకప్ డెత్కు కారకులైన పోలీసుల మీద పోలీస్ అధికారుల మీద కేసు నమోదు చేయడంలో వారిని అందరినీ సస్పెండ్ చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నది వివక్షత కూడా చూపెడుతున్నది మేము స్పష్టంగా చెప్తున్నాం నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నది చర్యలు తీసుకోవడంలో వివక్షత కూడా ప్రదర్శిస్తున్నది కర్ల రాజేష్ లాక్అప్ డెత్ విషయం నుండి తప్పించుకోవాలని పోలీసులు పోలీసు అధికారులు తీవ్రమైన ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు కానీ చట్టం ముందు అందరు సమానమేని నిజమవుతే చట్టం ముందు అందరు సమానం అనేది నిజమవుతే లాకప్ డెత్ కేసులో పోలీసులు అందరూ ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు ఉండాల్సిన అవసరం ఉన్నది కానీ ఇక్కడ లాకప్ డెత్ గురైంది దళిత మాదిగ యువకుడు దీనికి ప్రధాన కారకుడు చిలుకూరు ఎస్ఐ సిఐ చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి అక్కడ చంపబడ్డది మాదిగా దీనికి రాజేష్ మృతికి కారకుడు సురేష్ రెడ్డి సురేష్ రెడ్డిని కాపాడడం కోసం అందరినీ కాపాడే ప్రయత్నం చేశారు ఇక్కడ ఎలాంటి ఫిర్యాదు రాజేష్ మీద లేని సమయంలో ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాని సమయంలో ఆయనను అంతకు నాలుగు రోజుల ముందే పోలీసులు అరెస్ట్ చేసి కొంతమందిని అదుపులోకి తీసుకొని ఎలాంటి ఫిర్యాదు కేసు నమోదు చేయని లేని రోజుల్లోనే కోదాడ చెలుకూరు పోలీసులు చిత్రహింసలు పెట్టి కోర్టుకు ఫిర్యాదు తీసుకొని తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని కోర్టుకు ఆధారపరిచారు ఆధారపరిచే సమయంలో కూడా కోర్టు ముందు జడ్జి ముందు ఆధారపరచడానికి ఒక అర్ధ గంట గంట ముందే కోర్టు ప్రాంగణంలో కార్డ్ అనే ఇంజక్షన్ ఇప్పించి ఇచ్చి పోలీసులు కోర్టుకు ఆధారపరిచారు అక్రమ నిర్బంధం పెట్టారు అనేది రుజువులు ఉన్నాయి ఆ రుజువులు మేము చూపెట్టాల్సిన అవసరం లేదు చెలుకూరు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో సిసి ఫుటేజ్లే సాక్ష్యం కుటుంబ సభ్యులు భోజనాలు తీసుకెళ్లడం సాక్ష్యం కేసు నమోదైంది ఫిర్యాదు వచ్చింది ఎనిమిదవ తారీఖు అవుతే నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది లోపు పోలీసుల కస్టడీలో ఉన్నారు అనడానికి చిత్రాంశాలు గురైన వాళ్ళ ఫోన్ కాల్ రికార్డ్ సాక్ష్యం వాళ్ళ లొకేషన్ సాక్ష్యం వాళ్ళ సీసీ ఫుటేజ్లే సాక్ష్యం వీటి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నా తప్పించుకోలేరనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం తల్లి నా కొడుకు చావుకు కారకులు చిలుకు రెస్ రూరల్ కోదాడ సిఐ కొంతమంది పోలీసులు బాధ్యులని చెప్పి ఐదో తారీఖు నాడే అరవింద్ అనే కానిస్టేబుల్ పెట్రోల్ బంకు దగ్గరికి రాజేషన్ తీసుకెళ్ళి లక్ష రూపాయలు తీసుకొచ్చిననే సిచిఫ్ పెట్రోజ సాక్ష్యం చెప్తున్న విషయం చెప్పిన తర్వాత కూడా బాధ్యులైన లాక్అప్ డెత్కు బాధ్యులైన ఎస్ఐసిఐ మీద పోలీసుల మీద ఎలాంటి కేసు నమోదు చేయలేదు ఇద్దరు డిఎస్పీలు అక్కడ రెడ్డి అయిపోయారు ప్రధాన నిందితుడు ఎస్ఐ రెడ్డి ఆయన మీద ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నది కోదాడ డిఎస్పి రెడ్డి ఇంకొకటి రెడ్డి కూడా ఇప్పుడు వచ్చేశాడు అదే సమయంలో అదే సమయంలో మేము ఈ విషయాన్ని ఎస్ఐ మీద సిఐ మీద చర్య చేపట్టట్లేదు అని చెప్పి డిఎస్పికి విజ్ఞ విజ్ఞప్తులు చేసినా పట్టించుకోవట్లేదని చెప్పి ఎస్పీ దగ్గరికి తల్లి వెళ్ళింది మాలాంటి వాళ్ళని కూడా వెళ్ళాం ఆయన ఎస్పీ గారు పట్టించుకోలేదు ఎస్పీ గారు పట్టించుకోలేదని చెప్పి మేము డీజీపీ గారిని కూడా కలవడం జరిగింది డీజీపీ గారిని కలిసిన తర్వాత సంబంధిత మంత్రి సోదరులు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే మాకు అభిమానం గౌరవం ఉన్నది ఆయనకు చెప్పొచ్చాం కోదాడ ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య ఆమె కూడా చెప్పొచ్చాం కలిసి అమ్మ మీరే సురేష్ రెడ్డిని కాపాడుతున్నారనే పేరు వస్తున్నది మీరే సురేష్ రెడ్డిని కాపాడుతున్నారనే పేరు వస్తున్నది దయచేసి మీరు సురేష్ రెడ్డితో పాటు సిఐ మీద సంబంధిత పోలీసుల మీద వెంటనే కేసు నమోదు చేసి సస్పెండ్ చేయకపోతే మీరు రాజకీయంగా తినాల్సి వస్తుందని చెప్పి స్వయాన వాళ్ళకు చెప్పి రావడం కూడా జరిగింది స్వయాన నేను పోయి తెల్లారి తెల్లారి రూరల్ సిఐని సస్పెండ్ చేశారు ఎస్ఐని ఎస్పీ కార్యాలయం అటాచ్ చేశారు నేను చెప్పాను చర్యలు చేపట్టడం రూలు నిర్లక్ష్యం అని చెప్పాను నెల రూలు జరిగింది కానీ చర్యలు తీసుకునే విషయంలో వివస్థ కూడా కనిపిస్తున్నది మేము డీజీపీకి ఫిర్యాదు చేసినా డిఎస్పీకి ఫిర్యాదు చేసినా ఎస్పీలకు ఫిర్యాదు చేసినా ఎవరికి ఫిర్యాదు చేసినా ఎస్సీ కమిషన్ ముందుకెళ్ళినా మానవకుల కమిషన్ ముందుకు వచ్చిన ప్రధాన బాధ్యుడు చిలుకూరు స్టేషన్ నుంచే ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఆయనే టార్చర్ చేశాడు కాబట్టి ఆయననే ప్రధాన నిందితుడిగా మేము చేర్చాం కానీ చర్య తీసుకునే విషయంలో వివక్షత సిఐ ఒక బీసీ ఎస్ఐ రెడ్డి సిఐ ఒక బీసీ ఎస్ఐ రెడ్డి ఇక్కడ ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఉంటే ఏ వన్ ఇక్కడ మా దృష్టిలో కేసు నమోదైన చిత్రహింసలు పెట్టిన విషయంలో ఎస్ఐ రెడ్డినే ప్రధాన నిందితుడు ప్రధాన బాధ్యుడు కానీ ప్రధాన బాధ్యుడినోమో సస్పెండ్ చేయకుండా ఎస్పీ కార్యాలను కటాత్ చేశారు ఒక బీసీసీఐనోమో ఆయన సస్పెండ్ చేశారు ఇక్కడ మేము స్పష్టంగా చెప్పదలసింది ఏంటంటే లాకప్ ఆఫ్ డెత్కు కారకులు అవుతే అందరి మీద చర్య ఒకే తరగతి ఉండాలి ఎస్ఐ అయినా సిఐ అయినా కానిస్టేబుల్ అయినా బాధ్యులు అనుకోండి సస్పెండ్ అయినా బాధ్యులందరినీ చేయాల కేసు నమోదవుతే అందరి మీద చేయాల కానీ ఒకర్నోమో రెడ్డి నోమో అటాచ్ చేయడం ఒక బీసీ నోమో సస్పెండ్ చేయడం చూస్తే ఇక్కడ రెడ్డిని వాళ్ళు కాపాడుకుంటున్నారు అనడానికి ఎమ్మెల్యేనే ప్రత్యక్షంగా కాపాడుతుంది అనడానికి ఒక బలమైన సాక్ష్యం అనే విషయం కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం ఈ నేపథ్యంలో మానవుకుల కమిషన్ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం అని చెప్పి మానవుకుల కమిషన్ దృష్టికి వాళ్ళు తీసుకురావడం జరిగింది ఎవిడెన్స్ ఉన్నాయి దేశవ్యాప్తంగా లాక్ అప్డెత్తులు జరిగితే నైంటీ నైన్ పర్సెంట్ లాక్ డెత్తులో చనిపోయిన వాళ్ళ మీద అప్పటికే ఏదో ఒక కేసు ఉండడమో ఫిర్యాదు ఉండడమో జరుగుతుంది ఫిర్యాదు ఉన్నాక కేసు ఉన్నాకనే వాళ్ళని అనర్స్ చేయడం జరిగింది కానీ ఇక్కడ ఎలాంటి ఫిర్యాదు లేని రోజుల్లో ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాని రోజుల్లో వాళ్ళను అరెస్ట్ చేసి అదుపులో పెట్టుకొని స్టేషన్లో పెట్టుకొని చిత్రహింసలు పెట్టి చివరికి కోర్టుకు ఆధారపరిచే ముందు ఒక ఇంజక్షన్ ఇప్పించి కోర్టుకు ఆధారపరిచి ఆ తర్వాత ఆయన అనారోగ్యం తీవ్ర రూపం అయితే చనిపోవాల్సి పరిస్థితి నెట్టబడ్డాయి కాబట్టి మేము స్పష్టం చేస్తున్నాం నిర్లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వీడాలి పోలీస్ డిపార్ట్మెంట్ వీడాలి చర్య చేపట్టే విషయంలో వ్యక్త ప్రదర్శించవద్దు మేము అడుగుతున్నాం మీరు దోషులని మేము అంటున్నప్పుడు దోషులు కామని బహిరంగ రండి దోషులు అవుతే ఎంతమంది దోషులు వాళ్ళందరి మీద ఒకే రకమైన చర్య తీసుకోండి మేము అడుగుతున్నదంటే రెడ్డిని కాపాడుకోవడం బీసీని బలి చేయడం ఇంకోని బలి చేయడం అంటలేం కోదాడ ఎమ్మెల్యే గారికి చెప్పొచ్చింది ఏంటంటే రెడ్డి కాబట్టే మీరు రెడ్డి కాపాడుతుండ్రని అనుకుంటుండ్రు మీరు కాపాడొద్దని చెప్పొచ్చాను మేము ఈ కోదాడ రాజేష్ కేసు విషయంలో మేము ఎంత స్పష్టంగా ఉన్నామంటే ఈ రాజేష్ మృతి కారకులు ఎవరైనా సరే వాళ్ళు కులం మతం ప్రాంతం అని చూడకుండా అందరి మీద చర్యలు ఉండాలని చెప్పాం ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఎస్ఐసిఐ సూచన మేరకు నాలుగో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ మాదిగలే మేము పేరు రాసాముగా మేము పేరు రాశాం కదా ఎస్ఐ సిఐ సూచన మేరకే పోలీసు వాళ్ళు అయినా ఆయన తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళు అని చెప్పి మేము రాశాం కదా వాళ్ళ పేర్లు మేము రాయకుండా లేము కదా కేసు విషయంలో ఎవరు తప్పించుకోవద్దనే మేము అంటున్నాం అదే సమయంలో పోస్ట్మార్టం తర్వాత డెడ్ బాడీ ఇంటికాడు ఉన్న సమయంలో దళిత సంఘాలన్నీ రోడ్ ఎక్కినప్పుడు సూర్యాపేట డిఎస్పి మాదియ కులస్తుడు అక్కడికి వెళ్ళి కేసు విత్ర్రా చేసుకుంటే మేము ఎనిమిది లక్షలు ఇస్తామని చెప్పి మాట్లాడొచ్చాడు సూర్యాపేట డీఎస్పికి కోలాడకు సంబంధం ఉన్నది డ్రెస్ మీద పోయి పోలీస్ డ్రెస్ మీద పోయి మాట్లాడొచ్చేసాడు ఆయన పేరు కూడా రాశాం ఆయన పేరు కూడా రాశాం అంటే మేము మాదిగలు కాబట్టి కానిస్టేబుల్ వదిలిపెట్టమని మేము అనలే కేసును పక్కదారు పట్టించడానికి నిర్వీర్యం చేయడానికి డీఎస్పి మాదిగ కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవద్దని మేము అనలే ఇక్కడ ఎవరున్నా వాళ్ళు ఎస్సీలా వాళ్ళు ఎస్టీలా వాళ్ళు బీసీలో వాళ్ళు ఓసీలో వాళ్ళు మైనార్టీలా చూడలేము మేము లాక్అఫ్ డెత్ కేసు విషయంలో ఖచ్చితంగా కులం మతం ప్రాంతం చూడకుండా అందరి మీద చర్యలు ఉండాలని చెప్పేశాం మరి ఇక్కడ లాక్అప్ డెత్ కేసు స్పష్టంగా అర్థమైనప్పుడు కాదంటే ఓపెన్గా మేము చేయలేదని చెప్పండి ఇంతవరకు ఇంతవరకు నెల దాటింది నెల మీద వారం రోజులు అవుతుంది పోలీసుల నుంచి కనీసం బహిరంగ వివరణ రాలే పోలీసుల నుంచి బహిరంగంగా ఒక స్టేట్మెంట్ రాలే పోలీసుల నుంచి బహిరంగ ఒక సమాధానం రాలే లేదా ఇంత జరుగుతుంటే ఒక ఖండను కూడా రాలే ఇంత ఖండన రాలే వాళ్ళకు చెప్తున్నాం ఈ మృతికి మాకు సంబంధం లేదని అంటే బహిరంగ రండి సంబంధం ఉన్నదంటే ఎవరెవరికి దీనికి బాధ్యులు అందరినీ చర్య తీసుకోండి కానీ రెడ్డికి ఒక తీరు బీసీకి ఒక తీరు రెడ్డికి ఒక తీరు ఇతరులకు ఒక తీరు అనేది పెట్టద్దు దీనికి ప్రధాన బాధ్యులు రాళ్ళు మాత్రం ఎమ్మెల్యే మంత్రి గారి శ్రీమతి గారే అక్కడ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎంత కేసు నుండి దీన్ని బలహీనం చేయాలని చూస్తున్నదో ఒక సాక్ష్యం చెప్తున్నాను నేను గాంధీ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం జరిగితే గాంధీ ఆసుపత్రిలో పోస్ట్మార్టం జరిగితే ఎంతోమంది డాక్టర్లు ఉంటే ఒక లక్ష్మీకాంత్ రెడ్డితోటే పోస్ట్మార్టం చేయించింది ఎస్ఐ ఎక్కడ చెలుకూర్ గాంధీ ఆస్పత్రికి ఆయన రావాల్సిన అవసరం ఉండేది రిమాండ్ ఖైదీ జైలుకి ఖైదీ కదా ఆయన హాస్పిటల్లో పడ్డది చెలుకూరు ఎస్ఐకి సంబంధం ఏంది ఇక్కడ రెడ్డి ఎందుకు వచ్చిండు ఆ రోజు లక్ష్మీకాంత్ రెడ్డితోటే ఎందుకు పోస్ట్ మార్టం చేయించారు లాకప్ డెత్ కేసు విషయంలో పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడు వీడియో తీస్తుంటారు వీడియో తీస్తుంటారు ఎస్ కేసులో వీడియో మస్ట్ కదా వీడియో దించారు మరి ఎవరు వీడియోతో దించారు కోదాడ మయూరు ల్యాబ్ ఒక రెడ్డితో దించారు ఆసుపత్రిలు ఎక్కడ పోస్ట్ మార్టం గాంధీ ఆసుపత్రి సికింద్రాబాద్ వీడియో ఎవరు వచ్చిండ్రు మయూరి ల్యాబ్ పేరు ఒక రెడ్డి అసలు గాంధీ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం రిపోర్ట్ పోస్ట్ మార్టం చేస్తున్న సమయంలో వీడియో తీయడానికి కోదాడి రెడ్డి ఎందుకు వచ్చిండు ఎంతో మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండగా రెడ్డి ఎందుకు లక్ష్మీకాంత్ రెడ్డి ఎందుకు పోస్ట్ మార్టం చేశాడు అంటే మొదటి నుంచి చెలుకూరు ఎస్ఐ రెడ్డిని తప్పించడానికి ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తుండ్రు అనడానికి ఇప్పటికర సాక్ష్యాలు కనిపిస్తున్నాయి కాబట్టి మేము స్పష్టం చేస్తున్నాం మృతికి కార మేము కారణం కాదంటే బహిరంగ చెప్పండి కారణమవుతే ఎవరెవరు కారణమో కానిస్టేబుల్ నుంచి మొదలుకుంటే ఎస్ఐసిఐ నుంచి మొదలుకుంటే అందరినీ చర్య తీసుకోండి చర్య చేపట్టడంలో నిర్లక్ష్యం డిఎస్పీలు కనిపించినాయి ఎస్ఐ మీద సిఐ మీద కేసు నమోదు చేయడంలో డిఎస్పిలు నిర్లక్ష్యం వహించారు వాళ్ళ మీద చర్య తీసుకోండి డిఎస్పీ మీద చర్య తీసుకోమని చెప్పి మేము ఎస్పీని కలిసాం ఆయన చర్య తీసుకోలేదు ఎస్పీ మీద చర్య తీసుకోండి అంతేగాని రెడ్డిని కాపాడుకుంటాం ఇతరులు మాత్రం బలి చేస్తామంటే మేము అంగీకరించే ప్రసక్తే లేదు చర్య తీసుకోమంటే మాకు సంబంధం లేదని బహిరంగ చెప్పండి చర్య తీసుకుంటే అందరి మీద వెంటనే కేసు నమోదు చేయండి కానిస్టేబులను ఎస్ఐని సిఐని సస్పెండ్ చేయడంతో పాటు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ మీద కేసు నమోదు చేయండి అరెస్ట్ కూడా చేయండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మానవకుల కమిషన్కు అన్ని ఆధారాలు ఇచ్చేసాం మానవుకుల కమిషన్ గౌరవ చైర్మన్ తెలంగాణకు సంబంధించిన చైర్మన్ చెమ్మి అఖ్తర్ గారికి మేము అన్ని ఆధారాలు ఇచ్చేసాం ఖచ్చితంగా దాని మీద వెంటనే విచారణ ప్రారంభితమని చెప్పడం జరిగింది న్యాయం జరగాలని అన్ని వ్యవస్థలను కదిలిస్తున్నాం న్యాయం జరగాలి అన్ని వ్యవస్థలు కదిలిస్తున్నాం కానిస్టేబుల్ మీద ఎస్ఐ మీద సిఐ మీద చర్య తీసుకుని డీఎస్పీని కలిశాం డిఎస్పి చర్య తీసుకోకపోతే ఎస్పీని కలిశాం ఎస్పీ మీద చర్య ఎస్పీ చర్య తీసుకోకపోతే డీజీపీని కలిశాం ఎస్సీ కమిషన్ చైర్మన్ జాతీయ కమిషన్ చైర్మన్ కలిసాం ఈరోజు మానకుల కమిషన్ కలుస్తున్నాం ఏదేమైనా నిందితులు అన్నబడుతున్నాయి ఇండ్ల ఎవరెవరైతే రాజేష్ పోలీస్ కస్టడీకి పోలీస్ మరణానికి ఆయన మరణానికి కారకులో లాకప్ డెత్ కారకులో వాళ్ళు కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా సిఐ అయినా అందరి మీద కేసు నమోదు చేయాల్సిందే అందరిని సస్పెండ్ చేయాల్సిందే వాళ్ళను అరెస్ట్ చేయాల్సిందే వాళ్ళను ఖచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాల్సిందే ఇది మా డిమాండ్ ఈ విషయంలో మా రెడ్ల ప్రభుత్వం ఉన్నది కదా ముఖ్యమంత్రి ఎవరు రెడ్డి భోమశాఖ చూస్తున్నది ఎవరు రెడ్డి డీజీపీ ఎవరు రెడ్డి మార్టం చేసింది ఎవరు రెడ్డి వీడియో తీసింది ఎవరు రెడ్డి ప్రధాన కార్కుడు ఎవరు ఎస్ఐ రెడ్డి ఆడ ఎమ్మెల్యే ఎవరు రెడ్డి అంటే మీరు మనుషుల్ని చంపుకుంటూ మీరు కాపాడుకుంటారా మీరు మనుషుల్ని చంపి అధికారం ఉన్నదని చెప్పి వ్యవస్థ అంతా మీ చేతులని చెప్పి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారా అంటే ఎల్లకాలం మేము బలి కావాల్సిందేనా ఇది మేము అంగీకరించే ప్రసక్తే లేదు ఈ విషయం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద సరి అయిన విధంగా స్పందించి అందరి మీద చర్య తీసుకోకపోతే రాజకీయ మూల్యం చెల్లించే రోజు ఈ విషయంలో వస్తుందనే విషయం కూడా నేను రేవంత్ రెడ్డి సర్కార్కు గుర్తు చేస్తున్నా హెచ్చరిస్తున్నాచరణ తప్పకుండా ఉంటుంది ఈ రోజు నుంచి నిన్నటి వరకు మేము రోడ్ ఎక్కలే అన్ని వ్యవస్థలను దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసుకుంటూ వచ్చేసాం కానీ ఈ రోజు నుంచి కోదాడ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో దీక్షలు స్టార్ట్ అయినాయి కారణం ఏంటంటే ఎస్ఐని అటాచ్ చేసి ఒక బీసీసీఐని సస్పెండ్ చేయడాన్ని మేము అంగీకరించాం కదా దోషులు అనబడుతున్న వాళ్ళు ఒక కేసులో అందరినీ చర్యలు ఉండాలి సమానమైన చర్యలు ఉండాలి కానీ ఒకరిని ఒక తీరుగా ఒక్కొక్కరిని ఒక తీరుగా అనేది చూస్తే అక్కడ వ్యవస్థ కనిపిస్తుంది కదా రెడ్డి కాపాడుతుంది కదా ఎమ్మెల్యే రెడ్డి కాపాడుతుంది కదా కాబట్టి ఈ రోజు నుంచే దీక్షలు మొదలైనవి అన్ని నియోజకవర్గ దీక్షలు మొదలవుతున్నాయి దీక్షలు జరుగుతాయి ధర్నాలు జరుగుతాయి రాసరోకలు జరుగుతాయి ముప్పై తారీఖు నాడు రాజేష్ సంతాప సభ పేరుతో వేలాది మందితో నియోజకవర్గ మాదిగలతోటే మాదిగలు ప్రజాస్వామిక అన్ని కులాల వాళ్ళతోటి ఒక పెద్ద బహిరంగ సభ జరగబోతుంది ఆ తర్వాత మళ్ళీ భవిష్యత్ కార్యాచరణ తర్వాత తీసుకుంటాం ఏవన్ శేఖర్ అనే వ్యక్తి మొల్లం మల్లయ్య యాదవ్ సంబంధించిన వ్యక్తి అని మీరే చెప్పారు గతంలో ఏవన్ కాదు నరేష్ నరేష్ ఇప్పుడు పద్మావతి గారు కాపాడాల్సిన అవసరం ఏముందంటే ఎవరు పద్మావతి విషయం ఏంటంటే ఎక్కడ కాపాడుతుందంటే అంటే చెప్తాను ఫిర్యాదు ఎనిమిదో తారీఖు నాడు వస్తే ఎనిమిదికి అరెస్ట్ చేసినా తొమ్మిదికి అరెస్ట్ చేసినా వాళ్ళ మీద విచారణ చేసినా కోర్టు అజపడి ఎవరికి అభ్యంతరం లేదు కానీ ఇక్కడ మీరే ఫిర్యాదు చేసుకున్నది ఎనిమిది తారీఖు నాడు మీరే నమోదు చేసుకొని ఎనిమిదో తారీఖు నాడు ఒక నిమిషం తేడా లేకుండా ఏదో తారీఖు తారీఖునాడు ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత తొమ్మిది కరెస్ట్ చేసామని మీరు రికార్డు చెప్తున్నారు పది కోర్టుకు ఆధారపడతారు అంటున్నారు ఇది మీరు రికార్డు కదా మేము అంటున్నది ఏంటిది మరి ఆయన మీద కేసు లేని లే సమయంలో ఫిర్యాదు లేని సమయంలో మీరు ఎందుకు అరెస్ట్ చేశారు ఎందుకు మీరు చిత్రహింఛలు పెట్టారు ఎందుకు మీరు ఇంజక్షన్ వేయించారు అనే విషయం మేము అడుగుతున్నాం దీని జాబ్ లేదు కదా కాబట్టి చర్యలు ఉండాలి రైట్ కమిషన్ ఇచ్చారు తప్పకుండా చెప్పాము ఎవిడెన్స్ అన్ని ఇచ్చేసాము హోమ్ హోంశాఖ హోమ్ సెక్రటరీకి వెంటనే శాఖకు పిలిపిస్తానని చెప్పడం జరిగింది నేషనల్ మానకుల కమిషన్ కూడా ఇది కేసు తీసుకున్నది ఇప్పుడు ఈ కమిషన్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి అది రిపోర్ట్ చేయబోతుంది కాల్ఫర్ చేయబోతుంది ఏదేమైనా సరే అన్ని వ్యవస్థలు కదులుతున్నావు ఇక్కడ కేవలం నేను మళ్ళీ చెప్తున్నా సురేష్ రెడ్డి రెడ్డి కాకపోతే అక్కడ ఒక ఒక బీసీనో ఎస్సీనో ఎస్సీనో ఎవరున్నా ఒక మైనట్టు ఉన్నా సస్పెండ్ అయ్యేవాడు కేసారు ఉదాహరణకు మళ్ళా చెప్తున్నాను నేను మొన్న రెండు నెలల క్రితము రెండు నెలల క్రితము ఒక మహిళను ఒక ఎస్ఐ ఒక హోటల్లో తాగి ఏదో వేధించిండని చెప్పి ఫిర్యాదు వచ్చింది సీసీ పుట్టినరోజు అన్న సాక్ష్యం చెప్తే ఆయన సస్పెండ్ చేశారు సస్పెండ్ చేయడమే కాదు ఆయన మీ కేసు నమోదు చేశారు సస్పెండ్ చేశారు ఆయన కేసు నమోదు చేశారు ఆయన ఎవరు ఒక పీసీ ఇక్కడ మరణించింది మాదిగా దాని ప్రధాన కారకుడు రెడ్డి రెడ్డిని కాపాడడం కోసం ఇంతకాలము ఎవరిదా చర్య తీసుకోలేదు కానీ చర్య తీసుకునే సమయానికి ఆయనను కాపాడుతుండు ఇంకోటిని బలి చేసే ప్రయత్నం చేస్తుండు చర్య అంటూ అందరూ సమానంగా జరగాలని మేము కోరుతున్నాం